BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ తొలిరోజు పర్యటన ఇలా. ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు భారత హైకమిషనర్ శిల్పక్ అంబులేతో షాంగ్రీలా హోటల్ వాలీ వింగ్లో సమావేశం కానున్న ముఖ్యమంత్రి. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు సుర్భా జురాంగ్ సంస్థ ప్రతినిధులు చెర్ ఎక్‌లో, రిక్ యియో, జిగ్నేష్ పట్టానీలతో భేటీ కానున్న ముఖ్యమంత్రి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎవర్‌సెండాయ్ ఇంజినీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్ తన్ శ్రీ డాటో ఏ.కె. నాథన్తో పెట్టుబడులపై చర్చించనున్న ముఖ్యమంత్రి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు OWIS ఆడిటోరియంలో జరిగే తెలు తెలుగు డయాస్పోరా ఫ్రం సౌత్ ఈస్ట్ ఏషియా కార్యక్రమంలో పాల్గొననున్న సీఎం. సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య భారత హైకమిషనర్ నివాసంలో సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులు, వ్యాపారవేత్తలు, డయాస్పోరా నేతలతో విందు సమావేశంలో పాల్గొననున్న సీఎం.